దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉంటే. దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఆరవ వచనములో, అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు. క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు. ఈ మాటలు నమ్మకమును సత్యమునై ఉన్నవి దేవుని బిడ్డలారా. క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు అనే మాట నమ్మకమును సత్యమునై ఉన్నది. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. మనమే ఆయన ఇల్లు అంట. ఈ ఇంటి మీద మనము నమ్మకముగా ఉండాలి. ఎప్పటి వరకు నమ్మకముగా ఉండాలి అంటే మరణము వరకు నమ్మకముగా ఉండు మన వాక్యం సెలవిస్తా ఉంది. నీవు దేవునికి కుమారుడవై ఉన్నావు, కుమార్తెవై ఉన్నావు. ఆయన ఇంటిపైన నీవు మరణము వరకు కూడా నమ్మకముగా ఉండాలి అని చెప్పేసి అని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాల సమయంలో. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము గతించిపోవడానికి రెండు దినములు మాత్రమే ఉంది దేవుని బిడ్డలారా. మరొక సంవత్సరములోనికి నువ్వు వెళ్తూ ఉన్నావు. అయితే ఈ సంవత్సరము మొదలుకొని ఈ దినము వరకు నీవు దేవునికి నమ్మకముగా ఉన్నావా? నీవు దేవునికి ఎలా ఉన్నావు? దేవుడు అంటూ ఉన్నాడు, ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉండాలి అని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఆయన ఇంటి మీద నీవు నమ్మకముగా ఉంటే నీ జీవితంలో దేవుడు ఏం కార్యం చేస్తాడో అనేది ఈ ఉదయకాల సమయంలో తెలియజేస్తూ ఉన్నాడు. వాక్యం వింటున్నటువంటి నీవు, సమయం లేదు దేవుని బిడ్డలారా, దినములు గడిచిపోతున్నాయి త్వర త్వరగా. నువ్వు మారు మనసు పొంది ఆయనకి నమ్మకముగా, నమ్మకస్తుడిగా, నమ్మకస్తురాలుగా మీరున్నట్లయితే మీ జీవితంలో దేవుడు ఏర్పాటు చేసినటువంటి కార్యమును నెరవేరుస్తాడు. వాక్యం సెలవిస్తా ఉంది కదా, సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవయో వచనములో, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. ఆయన ఇంటి మీద నువ్వు నమ్మకముగా ఉన్నట్లయితే నమ్మకమైనటువంటి వానికి దీవెనలు మెండుగా కలుగును అని వాక్యం సెలవిస్తా ఉంది. ఏంటి ఆ దీవెనలు అంటే, దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, నీ చేతుల పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదిస్తాడంట.
అలాగుననే నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమియూ తక్కువ కాదు అని మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నావా? ఈ దీవెనలు, ఆశీర్వాదాలు, ఆయన తోడు నీకు కలుగుతుంది దేవుని బిడ్డలారా. ఒకవేళ నీవు నమ్మకముగా లేకుండా ఉంటే భక్తిహీనుల ఇంటి మీదికి యెహోవా శాపము వచ్చును అని వాక్యం సెలవిస్తా ఉంది. ధనవంతుడగుటకు ఆతురపడువాడు శిక్ష నొందకపోడు అట. ఈ లోకంలో జీవించేది కొంతకాలమే మనము. ఎప్పుడు ఎవరి మరణమో తెలియదు, ఎప్పుడు ఎవరిని ఆయన పిలుస్తాడో తెలియదు. ఈ కొద్ది కాలములో, ఈ కొద్ది సంవత్సరములో, లేక ఈ కొద్ది దినాలలో నీవు నీ దేవునికి నమ్మకముగా ఉన్నట్లయితే దేవుని బిడ్డలారా, ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు, ఆయన నిన్ను దీవిస్తాడు, ఆయన నీకు తోడుగా ఉంటాడు. ఆయన ఇంటిగా ఉంటున్నాము మనము, మనమే ఆయన ఇల్లు అని వాక్యం సెలవిస్తా ఉంది. ఈ సంవత్సరము గతించిపోవడానికి కొంతకాలమే గనుక దేవుని బిడ్డలారా, నీవు ఆయనకి నమ్మకముగా ఉన్నట్లయితే, నీ పిల్లలు దేవునికి నమ్మకముగా ఉన్నట్లయితే, నీ కుటుంబము దేవునికి నమ్మకముగా ఉన్నట్లయితే నమ్మకమైనటువంటి వానికి దీవెనలు మెండుగా కలుగును అని వాక్యం సెలవిస్తా ఉంది. ఇటువంటి దీవెనలతో నీవు నీ కుటుంబము సమృద్ధి కలిగి ఆయన ఆశీర్వాదమును మీరు పొందుకుందురు గాక. ఆమేన్.